Venkata Chaganti గారికి నా నమస్కారములు సార్. మహాభారత చరిత్రలో కుంతీదేవి కన్య వయసులోనే తల్లి అయిందని విన్నాను. ఇది ఎలా సాధ్యం సార్? సృష్టి నియమాలకు విరుద్ధం కాదా? కర్ణుడి జన్మ రహస్యము తెలపగలరు? ఇప్పుడు మరొక ప్రశ్న సార్. కదిరి కృష్ణ అనే వ్యక్తి వేదాలను, భగవద్గీతను సంస్కృత భాషలో బాగా చదివిన తర్వాత ఇలా చెప్తున్నారు సార్, వేదాలు పంచజనులకు చాలా వ్యతిరేకంగా ఉన్నాయని, వారికి చాలా అన్యాయంగా రచన ఉందని అంటున్నారు సార్. ఇది నిజమా సార్? వారికి ఏమన్నా కౌంటర్ ఇచ్చారా సార్? చెప్పండి సార్.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. ఇప్పుడు శ్రీనివాసులు గారు అడిగిన ప్రశ్నలు రెండు ప్రశ్నలు ఉన్నాయండి. ఒకటి ఏంటంటే కర్ణుడి పుట్టుక రహస్యం, రెండోది కదిరి కృష్ణ. మొట్టమొదటి ప్రశ్నకు ఆన్సర్ ఏంటంటే, సాధ్యమా అండి అంటే సద్యోజాత అంటారు, అంటే అప్పుడే పుట్టినవాడు. సో సద్యోజాత అంటారు, అంటే ఏంటి, అప్పటికప్పుడు పుట్టిన వాళ్ళని అలా చెప్తారు అన్నమాట. అయితే కుంతికి అది సాధ్యపడిందా అంటే, ఈ రోజున మీరు ఆ రోజు టెక్నాలజీ ఎలా ఉండింది, ఈ రోజు టెక్నాలజీ ఎలా ఉండింది అని మనము కంపేర్ చేసుకుంటే ఆ రోజు ఏం చేశారన్నది మనకు తెలియదు కాబట్టి, కానీ జరిగింది అని చెప్పినప్పుడు సాధ్యమా అసాధ్యమా మాట్లాడు. సో కుంతికి అప్పటికప్పుడే పుట్టేశాడా, నవమాసాలు మోసి కన్నిందా, ఇది ప్రశ్న అన్నమాట. సో ఇందులో ఏంటంటే ఒక రహస్యం ఉంది. అదేంటంటే ఈరోజు చాలామంది స్త్రీలు యంగ్ వయసులో, అంటే ఇప్పుడు 25-30 మధ్యలో ఉన్న వాళ్ళు ఉద్యోగాలు చేస్తూ పిల్లల్ని కనాలి అంటే భయపడుతున్నారు. సో వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ గర్భంలోని అండాన్ని తీసి భద్రపరుస్తారు. భద్రపరిచి ఏ 40కి వచ్చినప్పుడు రిటైర్మెంట్ తీసుకొని అప్పుడు భర్త యొక్క వీర్యకణాలతో కలిపి గర్భం దాలుస్తారు. ఎందుకంటే అలా ఎందుకు చేయాలి, 40లో ఉన్నప్పుడే కనొచ్చు కదా అంటే ఒక మాట సాధ్యపడకపోవచ్చు. 40లో ఉన్నప్పుడు పని చేయకపోవచ్చు, 45కి వచ్చారు, 50కి వచ్చారు, అప్పుడు పని చేయకపోవచ్చు. సో అందుకని 25 ఏళ్ళు ఉన్నప్పుడు ఆ ఎగ్ని జాగ్రత్తగా, అండాన్ని జాగ్రత్తగా భద్రపరిచి దాన్ని తర్వాత రోజుల్లో ఉపయోగించుకుంటారు. అలా జరిగి ఉండవచ్చు కుంతి విషయంలో కూడా. సో ఎలా జరిగింది అని ఇదిమిత్తంగా చెప్పాను. ఈ రోజు ఈ టెక్నాలజీ ఉంది, ఆ రోజు ఏ టెక్నాలజీ ఉందో మనకు తెలియదు. కాకపోతే సూర్యభగవానుడికి పుట్టాడు అని చెప్తున్నారు కాబట్టి అందులో పంచభూతాల్లో ఉన్న అగ్నిగుణాలు ఎక్కువగా వాడబడ్డాయి అని చెప్తున్నారు. సో సూర్యుడి యొక్క అంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ద్వారా భద్రపరచబడి పుట్టాడు అని చెప్పడానికి సాధ్యమవుతుంది అనమాట. ఇది ఎస్, ఇది సాధ్యమే డెఫినెట్గా. కాకపోతే అటువంటి ఎక్స్ట్రీమ్ పరిస్థితులకు వెళ్లకుండా మానవులు 18-20లోనే స్త్రీలు పిల్లల్ని కనడం మొదలు పెడితే బాగానే ఉంటుంది. కానీ అది వాళ్ళ ఇష్టం, అది మనం దాన్ని స్వీకరించి దాని వెంటనే ఇలా చేయని అని చెప్పలేము. కానీ అలా చేస్తే ఉత్తమం. దాని ద్వారా ఏమవుతుంది, వాళ్ళకి ఆరోగ్యం ఉంటుంది, పుట్టే పిల్లలకి ఆరోగ్యం ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో అది సాధ్యమేనండి. ఇప్పుడు మీ రెండో ప్రశ్నకు వద్దాం. కదిరి కృష్ణ అన్న వ్యక్తి వేదాలు చదవలేదు, ఏమీ లేదు, కొద్దిపాటి సంస్కృతం నేర్చుకున్నాడు అంతే. అది కూడా ఉస్మానియా యూనివర్సిటీలో కూర్చోమంటే కూర్చొని ఏదో కాసేపు కాలక్షేపం చేశాడు అంతేకాని వేదాలు చదివిన పాపాన్ని పోలేదు. సో వేదాలు చదివిన అంటే ఏంటి, అది మామూలు విషయం కాదు అది. సో దానికి చాలా కష్టపడాలి, దానికి అష్టాధ్యాయి శిక్ష ఇలాంటివి కోర్సెస్ తీసుకోవాలి. తీసుకొని దానిలో నిష్ణాతులైన తర్వాతనే వేదం చదవగలుగుతారు, వేదానికి అర్థం చెప్పగలుగుతారు. అంతేకాని ఎవరు పడితే నా సంస్కృతం వచ్చు కదా నేను వేదానికి అర్థం చెప్తా అంటే కుదరదు. సో అందుకని మీరు నమ్మద్దు, అలాంటి ఫేక్ స్కాలర్స్ని మీరు నమ్మకూడదు. వాళ్ళంతా అలా చెప్పుకొని వాళ్ళ సర్కిల్లో ఉన్న వాళ్ళని వాళ్ళు మభ్యపెడుతారు. ఇంకపోతే మీరు పంచజనులకు వ్యతిరేకంగా రాశారు అని చెప్పి కదిరి కృష్ణ అన్నాడు అని. ఓకే, ఈయనకు అసలు తెలియదు ఏంటంటే అవి అసలు ఏవి తెలియవు, మంత్రాలు తెలియవు, అర్థాలు తెలియవు, ఏమీ లేదు. పంచజనులు అంటే ఎవరు అనేది ఫస్ట్ మనం తెలుసుకుందాం. సరే, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర ఈ నాలుగు కేటగిరీలో రాని వాళ్ళు పంచజనులు అంటారు. అంటే అది వాళ్ళు. అంటే ఇప్పుడు వేద జ్ఞానం కలిగి వేదంతో పాటు నిష్ణాతులై వాళ్ళు యజ్ఞయాగాదులు చేసే వాళ్ళని బ్రాహ్మణులు అంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, యజ్ఞయాగాదులు చేసినందుకు కూడా బ్రాహ్మణుడు అవ్వక్కర్లేదు. సో కానీ వేద పండితుడు అంటే ఏంటి, వేదం నేర్చుకొని వేదంలో ఉన్న అన్ని విషయాలు గ్రహించి ఎంత వీలైతే అంత గ్రహించుకొని బ్రాహ్మణత్వం పొందాలి. సో అది మొట్టమొదటి లక్షణం. క్షాత్రం ఉన్నవాడు ఎవరైతే న్యాయం కోసం, ధర్మం కోసం శత్రువుల్ని పక్కన పెట్టి, దొంగల్ని పక్కన పెట్టి, ఇలాంటి వాళ్ళు నీచులందరినీ బంధించేవాడు, ప్రజలకి న్యాయం చేసి ప్రజాపాలన రంజకంగా చేసేవాడు క్షత్రియుడు. అలానే వ్యాపారం శ్రేష్ఠి అంటే శ్రేష్టమైన వ్యాపారం చేసేవాడు, అంటే ధర్మబద్ధంగా వ్యాపారం చేసేవాడు, కల్తీ లేకుండా వ్యాపారం చేసేవాడు, అన్నిటినీ పరిశీలించి ఇది దొంగ సరకా మంచి సరకా అని తెలుసుకొని చేసేవాడు, అతని వాడిని వైశ్యుడు అంటారు. నాలుగో వ్యక్తి శూద్రుడు అని ఎవరు అంటారంటే, ఇలా ఈ మూడు కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళకి తనకి ఆ జ్ఞానం లేకపోవడం మూలంగా, తక్కువ జ్ఞానం ఉన్నా కానీ వీళ్ళందరికీ కావాల్సినవన్నీ అందిస్తూ వాళ్ళకి సేవ చేసుకుంటూ ఉండేవాడు శూద్రుడు.
అంటే సేవ చేసుకుంటే ఇదేంటండి వాళ్ళు వీళ్ళందరినీ ఇప్పుడు వీళ్ళందరూ సేవ చేయాలా మనకంటే? సేవ అంటే ఏమీ చేయలేని వాడు. ఇప్పుడు మీరు ఇప్పుడు అన్నారు అనుకోండి, లేదండి ఇప్పుడు పాకీదొడ్లు కడగటం ఇవన్నీ తప్పు కదండి, అది ఇవన్నీ వాళ్ళు చేతి చేస్తున్నారు అంటే ఎవరు చేయించట్లేదు. అమెరికాలో కూడా పాకీదొడ్లు కడిగేసుకుంటున్నారు. సో ఇక్కడ ఉద్యోగాలు చేసేవాళ్ళు కొంతమంది పాకీదొడ్లు కడుగుతున్నారు. మరి వాళ్ళు ఎవరు చేసే వాళ్ళకి ఏం జాతి అయితే లేదు. అలా చేసేవాళ్ళు అంటే వాళ్ళు ఇంకే ఉద్యోగం చేయలేక ఇది దీనికి స్థిరపడతారు. అది తప్పేం కాదు, అది ఒక ఉద్యోగం అంతే. సో అలాంటి రోడ్లు ఊడ్చే వాళ్ళు ఉన్నారు, అది చేసేవాళ్ళు ఉన్నారు. అంటే ఇవన్నీ తక్కువ ఉద్యోగాలు కాదు, ఇవి మంచి ఉద్యోగాలు, శ్రేష్టమైనవే. దానికి తగ్గ జీతం ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలి, వాళ్ళకే ఎక్కువ జీతం ఇవ్వాలి కూడా అని చెప్తాను నేను. కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఇంకా విద్య అబ్బలేదు, శాస్త్రము లేదు, అలానే శ్రేష్టంగా వ్యాపారం చేసే గుణము లేదు. అలాంటప్పుడు వాళ్ళు ఇంకేం చేయాలి? వాళ్ళకి పోషణ కావద్దా మరి? సో వాళ్ళు ఏదో ఒక పని చేసుకొని బతుకుతారు. సో వాళ్ళు ఇల్లు క్లీనింగ్ చేయటము, వంటలు వండటము, లేకపోతే ఇట్లా రోడ్లు ఊడ్చడము, లేకపోతే ఇవన్నీ కూడా ఈ వాటిలో అన్నిటికీ సహాయకారిగా ఉంటారు. లేబర్ వర్క్ అంతా చేసేవాళ్ళు అమెరికాలో కూడా ఉన్నారు. ఇక్కడ ఏమీ అటువంటి డిఫరెన్షియేషన్ ఏం లేదు. అతను కారులో వస్తాడు, పాకిదులు కడుగుతాడు, వెళ్ళిపోతాడు. సో ఇక్కడ ఇండియాలో కూడా ఆ పరిస్థితి ఏర్పడితే చాలా బాగుంటుంది. అప్పుడు మీకు డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఉంటుంది కాబట్టి. ఒకప్పుడు భారతదేశంలో ఉండింది, ఎవరు వాళ్ళని ఏమీ ఆక్షేపించలేదు. సో ఈ కదిరి కృష్ణ లాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళు రాజకీయంగా ఎదగాలని ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఆ మాట. ఇప్పుడు వేద మంత్రాలు దాని గురించి ఏం చెప్తాయి? ఓం భూర్భువః స్వః అగ్నిర్రిషిః పవమానః పాంచజన్యః పురోహితః తమీమహే మహాగయం స్వాహ. ఇది దీంతో మనము ఆవుతిస్తాం. ఇదమగ్నయే పవమానాయ ఇదన్న మమ. ఇది యజ్ఞంలో రోజు చేసే యజ్ఞంలో ఒక మంత్రం ఇది. అంటే ఇందులో స్పష్టంగా ఉంది, అగ్ని ఋషి, అగ్నే ఋషి, పవమానః పాంచజన్యః పురోహితః, పంచజనులకు పరమాత్ముడే పురోహితుడు అని చెప్తున్నాడు. సో అంటే అర్థం ఏంటి? అందరికీ ఈక్వల్ అని చెప్తున్నాడు ఆయన. పరమాత్ముడు నేను అందరికీ ఈక్వల్ అని చెప్తున్నప్పుడు ఎవడో ఏదో చెప్పాడని చెప్పడం ఏంటి అసలు? పంచజనులకు అన్యాయం చేయటం ఏంటి? ఎవ్వరికీ అన్యాయం జరగదు. మీరు మీరు ఎంచుకున్న ఫీల్డ్స్ అవి. సో దానికి అన్యాయం ఏంటి అక్కడ? సో ఇప్పుడు ఆయన కదిరి కృష్ణ ఏంటంటే, నేను అట్టడుగునున్నవాడిని కాబట్టి నాకు రిజర్వేషన్ ఇచ్చి నన్ను పైకి పంపించాలంటున్నాడు. ఎంత మూఢుడో చూడండి. జ్ఞానం ఉన్నవాడిని పైన కూర్చోపెడతాం కానీ మూఢుడిని కూర్చోపెట్టలేం కదా. ఇది అర్థం చేసుకోవాలి మనం. సో లేదు లేదు నాకు ఏం డబ్బు లేదు, నాకేం లేదు, నేను వెనకబడిన వాడిని, నన్ను తీసుకెళ్ళి పైన కూర్చోపెట్టాలంటే పైన కూర్చోపెట్టి అర్హత సంపాదించుకో. గవర్నమెంట్ ఇచ్చింది, చదువుకుంది, అర్హత ఇచ్చింది కదా, అర్హత ఇచ్చింది, ఫ్రీ ఫుడ్, ఫ్రీ అకామిడేషన్ అన్నీ ఇచ్చింది. నేను ఇంజనీరింగ్ కాలేజ్ ఉస్మానియాలో చేసేటప్పుడు నాతో పాటు ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ వాళ్ళకి ఉచిత రూమ్, ఉచిత ఫుడ్డు, ఉచితగా బుక్స్ అన్నీ ఇచ్చారు వాళ్ళకి.
నేను చూశాను కదా, కావాలంటే అడగండి. నాకేమో నేనే కొనుక్కోవాలి, నేనే ఫీజు కట్టాలి, నేనే ఇవి చేయాలి అన్నీ. అప్పటికీ గవర్నమెంట్ చాలా తక్కువగానే ఫీజులు అందరికీ ఇచ్చింది. అలాంటప్పుడు మీకు ఇంకేం అన్యాయం జరిగిందని? ఏం అన్యాయం జరగలేదు కదా. సో వేదం ప్రకారము పంచజనులకి పురోహితుడు పరమాత్ముడే, ఆయనే పురోహితుడు అన్నప్పుడు మీరు అన్నీ చేయగలుగుతారు, మీరు హోమం చేయగలుగుతారు, అన్నీ చేయగలుగుతారు. మీరు చేయదలుచుకోలేదు. ముఖ్యంగా మీకేంటంటే అన్నీ ఉచితంగా ఇచ్చేసేసి అన్నీ దోపిడీ చేసేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ లెక్క ప్రకారం చూస్తే కదిరి కృష్ణను ఒకటే అడగండి, మీకు ఉచితంగా వస్తున్నవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? గవర్నమెంట్ ఎందుకు ఇస్తోంది? ఎక్కడి నుంచి ఆ డబ్బు ఇస్తోంది? ట్యాక్సులు కట్టేవాళ్ళ నుంచి. ట్యాక్సులు కట్టేవాళ్ళు 100కి 80% ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్ళు, బీసీలు ఎస్సీ ఎస్టీలు కాదు. మరి ఆ డబ్బు తీసుకొని నువ్వు సుఖపడుతూ నువ్వు ఆ వాళ్ళ మీదే నువ్వు అవాకులు చవాకులు వెళ్తానంటే ఎట్లా కుదురుతుంది? తప్పది. ఇది అందుకనే మన రాజ్యాంగం తప్పు. దాన్ని తీసి అవతల పడేసి వేదాన్ని ఫాలో అవ్వండి. ఎవడు పని చేస్తాడో, ఎవడు ఏ పని చేస్తాడో వాడికి అదే అర్హత ఇవ్వడం అన్నది మంచి పద్ధతి. కానీ ఏమీ పని చేయను, నాకు అన్నీ ఇవ్వాలి, ఎందుకంటే నేను పంచజనుడు. పంచజనుడు ఎప్పుడు అవుతావు? ఈ 4 కేటగిరీలో నువ్వు లేకపోతే అవుతావు. సో అయ్యేవాడికి మేమెందుకు ఇవ్వాలి? నువ్వు వెళ్ళి నీ అడవుల్లోనూ ఎక్కడైనా పోయి బతుకుపో, ఎవడొద్దన్నాడు. సో ఇవన్నీ వేస్ట్ మాటలండి. అందరూ పనిచేసే వాళ్ళకి అతను ఎక్కడ పుట్టాడన్నది సమస్య లేదు. ఎక్కడ ఎవరింట్లో పుట్టినా చదువుకునే అర్హత ఉండాలి, చదువుకున్న తర్వాత ఉద్యోగం సంపాదించుకోవాలి, తాను జీవితం వెళ్ళబుచ్చాలి, ఇది ఉండాలి. కానీ నేను ఫలానా ఇంట్లో పుట్టాను కాబట్టి నాకు మొట్టమొదటి ఉద్యోగం ఇవ్వండి, అందుకే నాకు ప్రమోషన్ ఇవ్వండి, అందుకే నాకు ఇది ఇవ్వండి, ఇది తప్పు పద్ధతి. This is a wrong methodology. So అది చేయకూడదు. ఉచిత విద్య ఇవ్వాలి, కరెక్ట్. ఉచితంగా భోజనం పెట్టి విద్య ఇవ్వాలి, కరెక్ట్. ఉచితంగా వసతి ఇచ్చి భోజనం పెట్టి విద్య నేర్పించాలి, కరెక్ట్. ఈ మూడు చేసి ఆ తర్వాత ఉద్యోగం సంపాదించు. నువ్వు you have to rise, అప్పుడే మన దేశం బాగుపడుతుంది. అంతేకాని ఉద్యోగాలను రిజర్వేషన్ ఇచ్చి తర్వాత ప్రమోషన్స్ రిజర్వేషన్ ఇచ్చి ఇంకేంటి, ఇంకేం చేయాలి? ఇంకా ఇంకేం చేస్తే పోతుంది అంటే మనం మీరు ఎవరైనా సంపాదించిన ఆస్తిలో కూడా మాకు కొద్దిగా ఇచ్చేసేయండి, ఎందుకంటే మేము పంచజనులు. ఏమైనా అర్థం ఉందా? బుద్ధిహీనత అది. అలాంటి వాళ్ళని తన్ని తరమాలన్నమాట. అలాంటి పిచ్చి వాగుడు వాగితే కనుక తన్ని తరమాలి అనుకుంటున్నారేమో మీరు, మేము తనలేమనుకుంటున్నారా? ఖచ్చితంగా కరెక్ట్గా వేదం చదివేవాడు తన్నలేడు అని అనుకోవడం పెద్ద పొరపాటు. ఖచ్చితంగా మాకు ఆ శక్తి ఉంది, చేయగలుగుతాం. కానీ మీరు బాగుపడాలి. మొట్టమొదట బాగుపడి ప్రపంచానికి మేలు చేయడం నేర్చుకోండి. మీరు అప్పుడు పంచజనులు అవరు, మీరే బ్రాహ్మణులు అవుతారు. సో అది తెలుసుకొని బతకాలి. కానీ ఆ ముసుగులో, పంచజనుల ముసుగులో బతికేస్తాము తప్పు. అలాంటి పనులు చేయకండి. కదిరి కృష్ణకి ఇది వార్నింగ్, ఇది తప్పులు చేస్తున్నాడు అతను. అలాంటి పనులు చేయకూడదు, ఆపాలి ఇప్పటికన్నా. వేదంలో నీకు డిస్కషన్ చేయాలి అంటే మాతో రా, we are ready for that. మేము కూర్చొని నీతో డిస్కస్ చేసి నీ చేతనే తప్పు అనిపిస్తాం నువ్వు చెప్పేవన్నీ.
సో జాగ్రత్త కదిరి కృష్ణ, పిచ్చి వేషాలు వేయకు. అందరూ కూడా సమానులే, ఎవ్వరూ అసమానులు లేరు ఇక్కడ. అసమానం సృష్టించి వాళ్ళు నువ్వు పైకి ఎదగాలనుకోవడము చాలా తప్పు కదిరి కృష్ణ. ఉంటానండి. మీ రెండు ప్రశ్నలకు సమాధానం ఇచ్చారనుకుంటాను. ఈసారి మీ పేరు కూడా చెప్పండి శ్రీనివాసులు గారు. మీరు పేరు చెప్పకుండా మీ పేరు చెప్పాలి, మీరు ఎక్కడి నుంచో చెప్పాలి, స్పష్టంగా చెప్పి అప్పుడు ప్రశ్న అడుగు. ఉంటానండి. ఓ.